ఇప్పుడు మనం వరికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇది నేను మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయం జూన్ సంబంధించినటువంటి మ్యాగజైన్లోని ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను ఒక వీడియో రూపంలో అని. నా పేరు ఇంగ్వా ప్రశాంత్ గుప్తా. సో వానాకాలంలో సాగు చేయడానికి అనువైనట్టు సన్నగింజ వరి రకాల గురించి మనకు డాక్టర్ why Chandramohan గారు, ఎల్ కృష్ణ అండ్ టి కిరణ్ బాబు గారు, రామ్ గోపాల్ వర్మ మరియు సిహెచ్ దామోదర్ రాజు గారు వారి వరి పరిశోధనా సంస్థ రాజేంద్ర నగర్ హైదరాబాద్ వారు అందించినటువంటి ఇన్ఫర్మేషన్ని నేను మీతోటి షేర్ చేసుకుంటున్నాను. మనకు వరిలో రెండు రకాల, అంటే కాల పరిమితిని బట్టి రెండు రకాల వంగడాలు ఉన్నాయి. ఒకటి చూసినట్లయితే మనకు స్వల్పకాలిక, అంటే 105 రోజులు నుంచి 125 రోజులు గరిష్టంగా ఉండేటువంటి ఒక పంట కాలము. మరొకటి చూసినట్లయితే మధ్య దీర్ఘకాలిక అనేటువంటి చూసినట్లయితే అక్కడ మనకు గరిష్టంగా 140 రోజుల వరకు ఉంటుందన్నమాట. అంటే 140 రోజులు, 150 రోజులు, 150 రోజులు కూడా ఉందండి. 150 రోజుల వరకు కూడా గరిష్టంగా ఉన్నటువంటి, ఇప్పుడు మీరు చూసినట్లయితే సాంబా మసూరి BPT 5204, 5204 చూసినట్లయితే దాని గరిష్ట కాల పరిమితి 150 రోజులు వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఏంటంటే మధ్య దీర్ఘకాలిక అది విన్నాం, అలాగే స్వల్పకాలికవి కొన్ని అందులో వంగడాలు ఏంటి అసలు చూసినట్లయితే మీరు చూసినట్లయితే తెలంగాణ సోనా, మనం దీన్నే ఆర్ఎన్ఆర్ అంటే, ఆర్ఎన్ఆర్ అంటే రాజేంద్ర నగర్ అని, 15048. దీని పంటకాలం చూసినట్లయితే 125 రోజులండి. ఇది ఎకరానికి 28 క్వింటాలు ఇస్తుందని వీరి యొక్క అభిప్రాయం. దీని ఒక ముఖ్య లక్షణాలు ఏంటంటే అగ్గి తెగుల్ని తట్టుకునేటువంటి గుణం ఉంది. తర్వాత దీంట్లో ఉన్నటువంటి గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే షుగర్ పేషెంట్లకు ఇది మంచిదని ఉద్దేశంతో ఈ వంగడాన్ని కనుక్కోవడం జరిగిందనమాట. అంటే దీంట్లో 51% అంతకంటే తక్కువగా ఉంటుంది అండ్ గ్లైసెమిక్ ఇండెక్స్. దానివల్ల ఏమవుతుందంటే తొందరగా రక్తంలో కలవకపోవడం వలన అది షుగర్ లెవెల్స్ పెరగవు, హఠాత్తుగా ఒకేసారి పెరగవు. కాబట్టి ఇది మంచిదని తెలంగాణ సోనా కొత్తగా వచ్చినటువంటి ఒక వంగడం అనమాట. అలాగే కునారం వరి, దీని యొక్క పంటకాలం 120 రోజులు, దిగుబడి 30 క్వింటాల్ అంటున్నారు. ఇది ఉల్లికొడు మరియు అగ్గి తెగుల్ని తట్టుకుంటుందన్నారు. కానీ అగ్గి తెగులు మనకు చూసినట్లయితే సమ్మర్లోనే, అంటే వ్యవసాయం ఎండాకాలంలోనే ఎక్కువగా వరి మనకు అగ్గి తెగులు అనేటువంటి చూస్తుంటాం. ఈ వానాకాలంలో అయితే పెద్దగా అది ఉండదు. ఓకే, మళ్ళీ జగిత్యాల సన్నాలు, ఇది 120 రోజులు, దిగుబడి 30 క్వింటాల్ అంటున్నారు. ఇది ఉల్లికొడును తట్టుకునేటువంటి తత్వం ఉందన్నమాట. అలాగే చూసినట్లయితే మనకు వరంగల్ వరి, 2, ఇది 120 రోజులు, 28 క్వింటాలు వస్తుందంట. ఇది అగ్గి తెగుల్ని తట్టుకునే శక్తి ఉంటుంది అని చెప్పారు. ఇది కూడా సన్న బియ్యమే. అలాగే జగిత్యాల సాంబా, మనం జేజిఎల్ అని అంటాము. 3844, 125 రోజులు, 28 క్వింటాలు వస్తుంది. ఉల్లికోడును తట్టుకునేటువంటిది కాబట్టి ఇది వానాకాలానికి ఓకే. అలాగే అంజన 115 రోజులు, 28 క్వింటాలు, ఉల్లికోడు చలిని తట్టుకుంటుంది. కునారం వరి 1, మనం దీన్ని KNM 733 అంటాం. 125 రోజులు, 28 క్వింటాలు, అగ్గి తెగుల్ని కొంతవరకు తట్టుకుంటుంది. వరంగల్ వరి అది 1119, 125 రోజులు, 28 క్వింటాలు అంటున్నారు. ఉల్లికోడిని సమర్థవంతంగా తట్టుకుంటుందన్నారు. ఓకేనా? ఇంతవరకు ఇక్కడ ఉల్లికోడిని తట్టుకుంటుంది అనేటువంటి అన్నారు, కానీ ఇక్కడ సమర్థవంతంగా తట్టుకుంటుందని ఇక్కడ చాలా వక్కా నుంచి చెప్పడం జరిగింది. అది మీరు గమనించాల్సిన విషయం అన్నమాట. ఇంకా చూసినట్లయితే మనము ఇప్పుడు ఇంకొకటి, ఇది కూడా స్వల్పకాలికమే. రాజేంద్రనగర్ వరి 4, 120 రోజులు, 8 నూట మన సారీ 28 క్వింటాలు వస్తుంది. పొట్టి రకం మరియు చేను పడిపోదు. అగ్గి తెగుల్ని కొంతవరకు తట్టుకుంటుంది. కొంతవరకు అనే పదం వాడింది ఇది అగ్గి తెగుల్ని. అలాగే ప్రత్యామ్నాయంగా మన ఇంకోటి ప్రత్యుమ్న, ఇది జేజిఎల్ 17204, 17004, 105 రోజుల పంట కాలం. ఇది తక్కువ కాలంగా మనకు వచ్చింది. ఇది అన్నిట్లలో తక్కువ కాలం. ఇది 24 క్వింటాలు అన్నారు. ఉల్లికోడును అగ్గి తెగులను తట్టుకొను, పొట్టి రకం, చేను మీద పడిపోదు, గింజ రాలే గుణం లేదు. దీనికి ఉన్నటువంటి ఈ ముఖ్య లక్షణాలు మనం చూసినట్లయితే, మరి మధ్య మరియు దీర్ఘకాలిక రకాలటువంటి వరి వంగడాలు చూసినట్లయితే సిద్ధి అన్నారు 140. ఈ క్వింటాల్ గురించి నేను ఇప్పుడు చెప్పడం తగ్గిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ పెరిగిపోతుంది. ఈ క్వింటాల్ అనేటువంటిది మనకు ఏంటంటే నేలను బట్టి మనం చేసేటువంటి సాగు విషయాలలో కొన్ని సమర్థవంతమైనటువంటి సస్యరక్షణ చర్యలే కానివ్వండి, నీటి యాజమాన్యమే కానివ్వండి, ఎరువుల యాజమాన్యమే కానివ్వండి, ఓకేనా? ఈ వీటి వలన మన దిగుబడి అనేటువంటిది మారుతుంటుందండి. ఎవరైనా దిగుబడి మాకు ఇంత వచ్చిందంటే మనకు కూడా అంతే దిగుబడి వస్తుందంటే మాత్రం తప్పండి. ఒక కాలేజీలో ఒక పిల్లాడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, సెకండ్ ర్యాంక్ వచ్చిందంటే మిగతా అందరికీ ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వస్తుంది అనేది మాత్రం అది అంతగా కరెక్ట్ కాదండి. ఎవరు సమర్థవంతంగా దాన్ని ముందుగానే గ్రహించుకొని జాగ్రత్తగా ఉంటారో వాళ్ళకే అది మనం అనుకుంటాం. అలాగే ఇక్కడ కూడా అంతేనండి, దాంట్లో తేడా ఏం లేదు. అలాగే సాంబా మసూరి వచ్చేసరికి 150 రోజులు అండి గరిష్టంగా దీనికి ఉన్నటువంటి పంట కాలం అండి. జగిత్యాల మసూరి 135 140 రోజులు. మనకు పొలాస ప్రభ, మానేరు సోనా, కరీంనగర్ సాంబా, ప్రాణహిత, సోమ్నాథ్, వరంగల్ సాంబా, వరంగల్ సన్నాహాలు, కృష్ణ, కంపసాగర్ వరి, శోభిని, సుగంధ సాంబా. ఇవన్నీ మీరు చూసినట్లయితే 140 రోజులు, 130 రోజుల మధ్యనే ఉందండి అదంతా. ఇది కూడా మీరు అనుకోవచ్చు ఇది 140 30 కరెక్ట్గా అంతే ఉంటుందని. అదేం లేదండి, హెచ్చు తగ్గులైనటువంటి సర్వసాధారణంగా ఉంటాయి. మనకు చెప్తున్నాను కదండి, సాగులో ఉన్నటువంటి మీరు తీసుకున్నటువంటి సాగు చర్యలు, సాగు యాజమాన్యాన్ని బట్టి అది మారుతూ ఉంటుంటుంది అంతే. అలాగే ఇంకా తెలంగాణ వరి రెండో, ఇది మనము WGL 697 697 అన్నాం. అలాగే జగిత్యాల వరి 2 130 రోజులు అన్నాడు. జగిత్యాల వరి 3, ఇలాగే మనకు జగిత్యాల సంబంధించి చాలానే వచ్చాయి ఇప్పటివరకు. ఇది HMT Sona, ఇది 130 140 రోజులు, 26 క్వింటల్ అన్నారు. అన్నం నాణ్యత బాగుంటుందని ఇక్కడ ఇచ్చారు. సో సన్నగింజ రకాలైన సరైన సమయంలో అనగా దీర్ఘకాలిక రకాలను 150 రోజులు జూన్ మాసం ఆఖరి వరకు, మధ్యకాలిక రకాలను జూలై 15 వరకు, స్వల్పకాలిక రకాలను జూలై మాసం చివరి వరకు నార్లు పోసుకొని 25 రోజుల లోపు ప్రధాన పొలంలో నాటుకోవాలి. వానాకాలంలో వరి పంటలో చీడపీడల ముఖ్యంగా సుడిదోమ, కంకినల్లి, పాంపొడు, పొట్టకొల్లు, ఎండాకు తెగులు, మానుపండు తెగులు ఎక్కువగా ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కావున ఆయా చీడపీడల ఉధృతిని సరైన సమయంలో గుర్తించి తగు సస్యరక్షణ చర్యలు చేపట్టడం వలన వానాకాలంలో కూడా అధిక దిగుబడి పొందవచ్చు. ఇతర వివరములకు వీరు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారండి. ఈ ఫోన్ నెంబర్ నేను చూపిస్తున్నాను చూడండి. ఫోన్ నెంబర్ వచ్చేసరికి 9908577040, 9908577040 ఇది అండి. ఇంకా మరిన్ని విషయాలు చూద్దాం. Thank you. Ingo Prashant Gupta.